హాయ్, హలో, నమస్తే. నేను మీ KP. Welcome to Balagam studio. ఆయన ఒక కవి, రచయిత, మరి ముఖ్యంగా తెలంగాణ ఉద్యమాన్ని పాలమూరు జిల్లాలో ఉవ్వెత్తున నడిపిన వ్యక్తి. ఆయన హస్తాలు ఒకటి ఉద్యమ జెండాను పట్టుకుంటే మరొకటి చరిత్ర పుస్తకాలకు అక్షరాలను అందించింది. పెద్దలను కొట్టు పేదలకు పెట్టు అని నిజాం కాలంలో దొరలను జాగీర్దారులను ఎదిరించిన బహుజన బిడ్డ పాలమూరు వీరుడు పండుగ సాయన్న జీవితాన్ని పుస్తకంగా మలిచిన ప్రముఖ న్యాయవాది, మహబూబ్నగర్ జిల్లా సెషన్స్ కోర్టు మాజీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ బెక్కం జనార్ధన్ గారితో బలగం స్టూడియో ముచ్చట. నమస్తే. మహబూబ్ నగర్ జిల్లాలో ఒక ఉద్యమకారుడిగా, ప్రముఖ న్యాయవాదిగా ఎంతో పేరు గడించిన మీరు, మీ బాల్యం, మీ ప్రస్థానం ఎక్కడి నుంచి మొదలైంది, మీ విద్యాభ్యాసం కానీ మీ కుటుంబ నేపథ్యం గురించి మీ ఒకసారి మీ మాటలు.
మా సొంత గ్రామం వచ్చేసి కేపీ లింగాల మండలం అప్పాయపల్లి గ్రామం. అది తన చుట్టుముట్టు నల్లమల్ల అడవి ఉంటది. నల్లమల్ల అడవి మధ్యలో మా గ్రామం ఉంటుంది. అయితే నేను మా ఊర్లో ప్రభుత్వ పాఠశాల లేదు కాబట్టి ప్రైవేట్లో కానిగీబడి అంటే కానిగీబడిలో 3వ తరగతి వరకు చదివి, ఇక అక్కడ వరకు అక్కడ లేదు కాబట్టి వేరే ప్రత్యామ్నాయం లేదు కాబట్టి ఇక మేకలెమ్మడి పశువులెమ్మడి పోయినా. అప్పుడే మా మామయ్య చంద్రమౌళి అని రావటం, మా అమ్మతో కలవటం, మా అమ్మ ముగ్గురు ఉన్నారు కనీసం వీడినన్నా చదివించాలనే రిక్వెస్ట్తో ఆయన నన్ను లింగాలు తీసుకురావటం, లింగాల్లో తొమ్మిదో తరగతి వరకు అక్కడే చదువుకోవడం. ఆ చదువుకున్న క్రమంలోనే మా గ్రామంలో భూస్వాముల దోపిడీ దౌర్జన్యాలు ఉండే. మా భూస్వాముల ఇంటి పక్కనే మా ఇల్లు ఉన్నందుకు మా ఇంటిని కూడా వాళ్ళు విశాలంగా కట్టుకోవాలంటే మా ఇంటిని కూడా వాళ్ళకు ఇచ్చేయాలి అని చెప్పి ఇచ్చేసి ఊరు బయటకు పోవాలని వాళ్ళ డిమాండ్. మా అమ్మ మా నాన్న ఒప్పుకోలేదు. దాంతో మా అమ్మ నాన్న పైన దౌర్జన్యం చేసి కొట్టిండ్రు. నా కళ్ళెదుటే బాల్యంలో మా అమ్మ తలబలేదు. అప్పటి నుంచి ఈ వ్యవస్థ పైన ఒక అర్థం కాని ఆవేశం, అర్థం కాని ప్రశ్నలు, ఎందుకు ఈ దౌర్జన్యాలు, పేదలు అంటే ఈ భూస్వాములతోన దెబ్బలు తినడానికి తన్నులు తినడానికి పుట్టినరా ఏంది ఇది అనేది అప్పుడే నా బాల్యంలోనే ప్రశ్నల పరంపర అనేది వస్తుండే. ఆ క్రమంలోనే 77లో మహబూబ్నగర్లో గద్దర్ మీటింగ్ జరిగింది. 77లో మహబూబ్నగర్లో గద్దర్ మీటింగ్ జరిగితే అప్పుడు 7th class చదువుతున్న నేను మా మిత్రులు అంతా కలిసి కొంతమంది వచ్చినాం. వచ్చి గద్దర్ మీటింగ్ చూసినాం. అది నా మైండ్లో బాగా ప్రభావితం చేసింది. అందులో ఆయన నక్సల్బరీ బిడ్డల కథ అని చెప్పిండు. అందులో మన జనార్దన్ అని అందులో నాయకుడు ఉన్నాడు. ఆయన ఎమర్జెన్సీలో ఆయన ప్రాణం తీసిండు. ఆ జనార్దను ప్రజల కోసం ప్రాణం ఇచ్చాడు, పేదల పక్షాన్ని నిలబడ్డాడు. అట్లా మనం కూడా పేదల పక్షాన్ని ఎందుకు నిలబడవద్దు, ఈ భూస్వాముల దోపిడీ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా ఎందుకు నిలబడద్దు అని అప్పటి నుంచే నాకు మొదలైంది. అట్లా ఆ క్రమంలోనే మా గ్రామంలో తర్వాత లింగాల చుట్టుముట్టు పల్లెల్లో కూడా అప్పుడే గ్రామాలకు తరలడం, పాటలు పాడడం, ప్రజలను చైతన్యం చేయటం. ఆ తర్వాత ముఖ్యంగా మా హాస్టల్ డిఎన్టీ హాస్టల్ ఉండే లింగాల. అప్పుడు ఏంటంటే వార్డర్ల దోపిడీ, ఎంత అంత దోపిడీ అంటే వార్డన్ అయిందంటే ఆడు లక్షాధికారి అయినట్టే, పిల్లల నోరు కొట్టాలి, ఆయన లక్షాధికారి కావాలి. అట్లా మాకేంటంటే నీళ్ల చారు, రాళ్లన్నం, పురుగులన్నం అది ఉంటుండే. నీళ్ళల్లో వేసుకొని తింటున్నావా, చారు వేసుకొని తింటున్నావా అని అర్థం కాని పరిస్థితి. పురుగులేరి పక్కకు ఏరి తినాలి, లేకపోతే ఆకలి అవుతుంది, చదువుకోవాలి. కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఆ బాల్యంలో అట్లా చూస్తూ విద్యార్థులంతా ఏకమై ఆ దోపిడీకి వ్యతిరేకంగా నిలబడ్డాం. నీళ్ల చారు రాళ్ల అన్నం ఉద్దరబాబు ఉద్దరబాబు, పురుగుల అన్నం నీళ్ల చారు నీళ్ల పప్పు ఉద్దరబాబు ఉద్దరబాబు అని అప్పుడు పెద్ద ఎత్తున మేము స్ట్రైక్ చేసి మా లింగాల్లోనే ర్యాలీలు, చేసి స్ట్రైకులు చేసి ఇది చేసినాం. అప్పుడు మహేంద్రనాథ్ మంత్రి ఉండే. మహేంద్రనాథ్ గారు ఆయన ఏంటంటే పాలమూరు అంబేద్కర్ అని ఆయన పేరు. ఆయన మా స్ట్రైకును విని లింగాలకు వచ్చాడు. వచ్చి ఏం రా జనార్దన్, ఏం రా మీ లొల్లి అంటే, మా లొల్లి ఏం లేదు సార్, న్యాయం కోసం పోరాడుతున్నాం, మీరు మాకు న్యాయం చేస్తారని నమ్మకం ఉంది, ఎందుకంటే మీరు పాలమూరు అంబేద్కర్ అనేది మీకు పేరు కాబట్టి ఇట్లా దోపిడీ జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, వార్డర్లు మమ్మల్ని దోసుక తింటున్నారు, వచ్చిన బడ్జెట్ లో బార్ అనేది మాకు చారణ పెడుతున్నారు, కాబట్టి దానికి వ్యతిరేకంగా మేము పోరాడుతున్నాం అంటే ఆయన విచారణ చేసి వార్డర్ల మీద చేసి, విచిత్రం ఏంటంటే మహేంద్రనాథ్ గారు మొత్తం హాస్టల్ స్టోరు కీ అంతా తాళం చేయి నాకు ఇచ్చారు. నేను టోటల్ గా అప్పుడు 8వ తరగతిలోనే టోటల్ గా హాస్టల్ కు బాధ్యత వహించారు, పిల్లలకు అన్నం పెట్టడానికి దానికి. అట్లా బాల్యంలోనే విద్యార్థి దశలోనే పోరాటాలు, తర్వాత విద్యార్థి దశలోనే ఈ దోపిడీలకు వ్యతిరేకంగా బాల్యంలో చూసిన దౌర్జన్యాలు ప్రభావితమై దానికి వ్యతిరేకంగా నిలబడడం అనేది అక్కడి నుంచే స్టార్ట్ అయింది.
అయితే మీరు న్యాయవాదిగా ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత దాసరి నారాయణ గారి చిరంజీవి లాంటి వాళ్ళ కేసులోని మీరు వాదించారు కదా, ఆ ప్రయాణం ఎట్లా తీసుకుంటారు?
యాక్చువల్లీ ఏంటంటే నేను న్యాయవాదిగా ఇక్కడ మామనార్లో 1992లో ప్రారంభమైంది. అయితే అప్పుడు నేను విద్యార్థి దశ నుంచే పోరాటాలు, తర్వాత కార్మిక వర్గ పక్షాన ఉన్నా కాబట్టి సహజంగా అప్పుడు ఏంటంటే అంతకంటే ముందు ఈ అబ్దుల్ ఖాదర్ సర్వీసులని మామనార్లో తిరుగుతుండే. అది ఆర్టీసీకి ప్రత్యామ్నాయం. దాదాపుగా 200 బస్సులు తిరుగుతుండేది జిల్లాలో. అందులో ఏంటంటే అప్పుడు జాతీయం ఈ రోడ్లను మొత్తం జాతీయం చేసి ప్రైవేటు కాదు ఆర్టీసీ నడవాలని ప్రభుత్వం జాతీయం చేసి అప్పుడు ఏంటంటే దాదాపుగా ఒక 150 మంది కార్మికులను హఠాత్తుగా అబ్దుల్ ఖాదర్ సర్వీసులను తొలగించారు. వాళ్ళ కనీసం నోటీస్ లేదు, చట్టం ప్రొసీజర్ అనేది లేకుండా తొలగించడంతో వాళ్ళందరూ నా దగ్గరకు వచ్చారు. వాళ్ళందరి తరఫున నేను లేబర్ కోర్టులో కేసు వేసి విజయం సాధించాను. దాంతో ఏంటంటే అబ్దుల్ ఖాదర్ అప్పుడు ఏంటంటే జైపాల్ రెడ్డి, తర్వాత ఈ జిల్లాలో ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రులందరూ కూడా ఆయనకు బాగా సపోర్ట్. దాంతో హైకోర్టు పోయాడు, హైకోర్టులో కూడా మేము గెలిచాం. మళ్ళీ సుప్రీంకోర్టు పోయాడు, సుప్రీంకోర్టులో కూడా మేము గెలిచాం. దాంతో ఏంటంటే 150 మందికి మొత్తం కూడా నష్టపరిహారం ఇచ్చిండ్రు. తర్వాత కొంతమంది ఆర్టిస్టులు కూడా తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత దాసరి నారాయణరావు గారు కేంద్ర మంత్రిగా ఉండే, ఆయన మీద ఒకటి అప్పుడు ఏంటంటే ఉదయం ఎడిటర్ గా ఉండే ఎండీగా కాబట్టి ఇక్కడ మామనార్లోనే ఒక న్యూస్ ప్రచురితం అయితే దాని మీద ఒక ఆయన ఒక జర్నలిస్ట్ కేసు వేసాడు. కేసు వేస్తే ఆయన అటెండ్ కాలేదు. కానీ అందుకు ఏమైందంటే వారెంట్ అయింది. వారెంట్ అయితే ఢిల్లీ పార్లమెంట్ లో పెద్ద లుల్లి, ఇక ఇది కళంకిత మంత్రులు, కేంద్ర మంత్రులు ఆయన మంత్రులు అయినారు, అది రాజీనామా చేయాలి. అప్పుడు ఆయన ఆ కేసు నాకు రిఫర్ చేసిండు, ఎవరి ద్వారా పంపించాడు, వేరే జర్నలిస్ట్ ద్వారా. అప్పుడు ఆయన కేసు నేను ఇది చేయించి కాంప్రమైజ్ చేసి క్లోజ్ చేయించాను. అదేవిధంగా ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు ఉంటారు, ఆయన కేసు నేనే చూసినాను. ఆ తర్వాత చిరంజీవి ప్రజారాజ్యం తరఫున ఇక్కడ మామనార్లు అనేక నేను చిరంజీవి గారు కలిసి దాదాపుగా ఒక 10 రోజులు ఇక్కడ తిరిగిన మామనార్ జిల్లా, ఉమ్మడి జిల్లా మొత్తం కూడా. అప్పుడు ఏంటంటే రాత్రి 10 తర్వాత మాట్లాడిండని, తర్వాత చట్టానికి విరుద్ధంగా ఇది చేసిండు అది చేసిండని కావాలని అప్పటి ప్రభుత్వం ఆయన మీద హరాస్మెంట్ చేయడానికి కేసులు పెట్టింది. ఆ కేసులన్నీ కూడా నేనే వాదించి క్లోజ్ చేయించాను. అదేవిధంగా పవన్ కళ్యాణ్ మీద, పవన్ కళ్యాణ్ నేను కలిసి కూడా వారం రోజులు తిరిగిన, ఆయన మీద కూడా కేసులు అయినాయి. ఆ కేసులు కూడా నేనే ఇది చేసి క్లోజ్ చేయించాను. అట్లా వాళ్ళందరి అట్లా కార్మికుల నుంచి మొదలెట్టుకుంటే ఈ ఇట్లా ప్రజల పక్షాన్ని నిలబడ్డ ఈ ఇట్లాంటి వాళ్లకు కేసులన్నీ కూడా వాదించి ప్రజల పక్షాన్ని నిలబడి ఇది చేసినాం.
తెలంగాణ ఉద్యమంలోకి రావడానికి కారణమేంది? ఇంకోటి, తెలంగాణ ఉద్యమం కోసం నడిపేయడానికి మీరు సొంత ఆస్తులను కూడా అమ్ముకున్నారు అనేది విన్నాం, అది ఎంతవరకు వాస్తవం?
అందులో ఏమైంది కేపీ అంటే, నేను బాల్య దశ నుంచే అంటే విద్యార్థి దశ నుంచే అన్యాయాన్ని ప్రశ్నించే ఉద్యమాల్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ న్యాయవాదిగా ఎదిగినాక తెలంగాణకు కూడా చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ఇక్కడ స్థానికంగా జరిగిన అనేక అన్యాయాల మీద మనం పోరాడినాం. మొత్తం తెలంగాణ రాష్ట్రానికే అన్యాయం జరుగుతుంటే పోరాడపోతే ఎట్లా అని చెప్పేసి ఒక ప్రశ్న మొదలై, నా కోసం నేను బతుకుతే లాభం లేదు, ఈ అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడాలని చెప్పేసి అప్పుడు తెలంగాణ ఉద్యమంలో 2001లోనే క్యాసెట్లు తీయడం జరిగింది. అప్పుడే పండుగ సాయన్న క్యాసెట్ తీసినాం. తర్వాత 2001లోనే మన తెలంగాణ మీద మిత్రులం అంతా కలిసి, మా క్లాస్మేట్స్ అంతా కలిసి ఒక క్యాసెట్ కూడా తీసినాం. అట్లా ఆ క్రమంలోనే టీఆర్ఎస్ పార్టీ పుట్టడం, 2004-5లో kcr గారిని కలవడం, 2006 ఆ ప్రాంతంలో kcr టీఆర్ఎస్ లో ఆయన కోరిక మేరకు టీఆర్ఎస్ లో చేరి మహబూబ్నగర్ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకొని పూర్తి స్థాయిలో పనిచేసి, ఎంత స్థాయిలో అంటే మహబూబ్నగర్ లో టాప్ 10 మొత్తం 500 మంది అడ్వకేట్స్ ఉంటే టాప్ 10 అడ్వకేట్స్ లో నేను ఒకను. అట్లాంటి బ్రహ్మాండమైన ప్రాక్టీస్ ఉండి ఆ ప్రాక్టీస్ కూడా వదులుకొని నేను కంప్లీట్ గా తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా అప్పుడు ఒక ప్రముఖ అంటే ఒక న్యాయవాదిగా సంపాదించిన ఆస్తులను అంటే హైవే మన అడ్డాకుల దగ్గర, మన అడ్డాకులు అన్నసాగర్ మధ్యలో దాదాపుగా 20 ఎకరాల భూమి ఉంటే అది కూడా హైవే భూమి, అది కూడా అమ్మేయడం జరిగింది ఉద్యమం కొరకు. ఎవరి కోసం ఇయ్యలేదు, ఎవరికి ఉద్యమం కోసం అమ్మాను. అదేవిధంగా ఇక్కడ ఎదుర దగ్గర ఇప్పుడు ఎదుర మన హైటెక్ సిటీ వచ్చింది కదా, మన అక్కడ కూడా ఒక 50 ప్లాట్లు ఉండే, 50 ప్లాట్లను కూడా అమ్మి, ఎందుకంటే జిల్లా ఆఫీస్ నేను మెయింటైన్ చేసాను. తర్వాత మహబూబ్నగర్ జిల్లాలో తెలంగాణ ఉద్యమం లేదు అనే ఒక చెడ్డ పేరును, ఆ బలహీనతను తొలగించాలనే దానికోసం ఆ తెలంగాణ ఉద్యమంలో ఇది కూడా మహబూబ్నగర్ కూడా అగ్రభాగాన్ని ఉంటది, మేము సైతం ఈ పోరాటంలో ఖచ్చితంగా పోరాడతామని, అగ్రభాగాన్ని నిలబడి పోరాడతామని చెప్పేసి ఉద్దేశంతో అందరినీ కూడగట్టడానికి అనేక అహర్నిశాలు పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటంలో భాగంగానే అనేక ఆస్తులు అమ్ముకున్నాం, అనేక త్యాగాలు చేసినాం. కానీ ఈ రోజు తెలంగాణ కోసం 1200 మంది విద్యార్థులు ప్రాణత్యాగాలు చేసి, ఆ ప్రాణత్యాగాల ముందల మా త్యాగం చాలా ఘోరంతగా కూడా కాదనేది నా ఉద్దేశం.
అయితే మీరు గతంలో kcr గారితో కలిసి పనిచేసారు కదా, ఆ బంధం ఇప్పటికీ ఉందంటారు?
అప్పుడు ఉద్యమం రీత్యా సహజంగా డైలీ మాట్లాడుకుంటుంటే ప్రతిరోజు kcr గారు దాదాపుగా ఫోన్లో మాట్లాడుతుంది. ఉదయం kcr మాట్లాడితే రాత్రి ktr అన్న కవితలన్నా మాట్లాడుతుంది. అట్లా ఉద్యమ అవసరాల కొరకు ప్రతిరోజు మాట్లాడుతుంది. ఎట్లా చేస్తే బాగుంటుంది, ఇంకా మహబూబ్నగర్లో ఇంకా ఎట్లా ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలి, ఇంకా తెలంగాణలో ఉద్యమాన్ని తీవ్రం చేయడానికి ఇంకా ఏం స్టెప్స్ చేయాలి, వ్యూహం, ఎత్తుగడలు, వాటిపైన చర్చలు జరుగుతున్నాయి. కానీ ఆ ఉద్యమ అవసరాలు దాదాపు తీరిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఆయన భక్తు రాజకీయ పార్టీగా మార్చిండు కాబట్టి నేను రాజకీయ నాయకునిగా మారలేకపోయినా కాబట్టి ఇప్పుడు నాకు వారికి ఉన్న బంధం ఏదైతుందో తెగిపోయింది దాదాపు.
ఓకే. అయితే మీరు ఇన్నాళ్ళు న్యాయవాదిగా, ఒక ఉద్యమకారుడిగా, పబ్లిక్ ప్రాసిక్యూటర్గా కూడా చేశారు, అది కూడా అయిపోయింది. అయితే మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన ఏమైనా ఉందా?
వాస్తవంగా ఒకటి ఎందుకు అంటే నేను సమాజంలో జరుగుతున్న అనేక అంశాల విషయంలో నిరంతరంగా నేను పనిచేస్తూ ఉన్నాను. అందులో భాగంగానే ఈ మధ్యనే బాలోత్సవ పేరు మీద దాదాపుగా 6000 మంది విద్యార్థులతోన ఒక పెద్ద కార్యక్రమం చేసినాం.
ఎస్.
ఆ తర్వాత యువజన ఉత్సవాలని మన సుద్దాల హనుమంతు సాంస్కృతిక కార్యక్రమాలు ఈ మధ్యనే బాయ్స్ కాలేజీలో నిర్వహించారు. అట్లా అనేక సామాజిక కార్యక్రమాలు నిరంతరం సాగుతూనే ఉంటాయి, అది చేస్తూనే ఉంటా. కానీ రాజకీయాలకు రావడం అనేది అది ఆ కాలం నిర్ణయం చేస్తుంది ఇంకా. ఎందుకంటే ఆల్రెడీ నేను రాజకీయ పార్టీ నుంచి వచ్చినాను, రాజకీయ పార్టీలో పనిచేసినాను. కాకపోతే రాజకీయ పార్టీ ఉద్యమ పార్టీగా ఉన్నంతకాలం నాకు అందులో ఉద్యమకారునిగా కావాల్సినంత గుర్తింపు వచ్చింది, సమాజం కూడా నన్ను కావాల్సినంత గుర్తించింది. కానీ ఒక రాజకీయ నాయకునిగా ఇప్పుడున్న రాజకీయాల్లో నేను మనగలుగుతానా లేనా అనేది ఒక నాకు అనేక ప్రశ్నలు, వందలాది ప్రశ్నలు నన్ను. ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థ ఏంటంటే తినాలే తినిపియాలి, తినాలే తినిపియాలి అనే పద్ధతి ఏముందో నేను దానికి విరుద్ధం. ఎందుకంటే నేను తినను, తినిపియను, ఇంకో నేను తినను, ఇది నా పద్ధతి. ఈ అవినీతికి వ్యతిరేకంగా తర్వాత నిలబడే క్రమంలో అనేక ఉద్యమాలు చేసి ఇప్పుడు మళ్ళీ అవినీతికి నేను అమ్ముడు పోవడం అనేది కుదరదు. కాబట్టి ఈ రాజకీయాలలో ఏదైతే ఈ అవినీతికి అతీతంగా రాజకీయాలు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు ఆ రాజకీయాలు తప్పకుండా నేను ముందుకుంటాను చెప్పి
అయితే ఇప్పుడు ఒక ఉద్యమకారుడిగా మిమ్మల్ని చూసారు కదా ప్రజలు, మళ్ళీ మీరు రాజకీయాల్లోకి వచ్చి ఒక ప్రజాప్రతినిధిగా ఉంటే బాగుంటుందని మిమ్మల్ని కోరుకునే వ్యక్తులు ఆశిస్తున్నారు. మరి వారికి ఏం సమాధానం చెప్తారు?
వాళ్ళు ఆశించడం అనేది తప్పేం కాదు. కానీ నేను ఇంతకుముందు అన్నట్టుగా ఇప్పుడున్న వ్యవస్థ ఎట్లుందంటే తినాలే తినిపియాలి, ఈ రెండింటికి నేను డిస్క్వాలిఫై, తినలేను, తినిపించలేను. కాబట్టి రాజకీయాలకు రావాలి, వీటిని ప్రక్షాళన చేయాలనే కోరిక నాకు కూడా ఉంది. కాకపోతే ప్రజలు కూడా దానికి సహకరించాలి, ఇది చేయాలి.
ఎస్.
కాకపోతే ఒకటి ఏంటంటే కేపీ గారు, నేను చేస్తున్న ఉద్యమాలు చేస్తున్న ఇవన్నీ కూడా పదవుల కోసం కాదు, నాకు పదవులు కావాలని కాదు. మీరు అన్నట్లుగా నా శ్రేయాభిలాషులు, నా మిత్రులు చాలా మంది ఏంటంటే పదవి ఉండడం వల్ల ఇంకా పక్కడబందీగా చేయొచ్చు, ఇంకా ఎక్కువ సేవ చేయొచ్చు అని వాళ్ళు కోరుకుంటున్నారు.
అది
కానీ ఆ పదవి అనేది ఇప్పుడు ఎట్లుందంటే ఓట్లు నోట్లు రెండు కలగలిసిపోయినాయి. నోట్లు ఉంటేనే ఓట్లు వచ్చే పరిస్థితి ఏర్పడింది. అట్లని చెప్పి నేను ప్రజలను తప్పుదోవ పట్టించలేను, తప్పు పట్టడం లేదు. కానీ ప్రజలకు నాయకత్వం వ్యవస్థ, రాజకీయ పార్టీలు అన్నీ ఏం చేసినాయంటే వీళ్ళు ఏం చేయలేరు, రేపు గెలిచిన తర్వాత కూడా వీడు సీట్ల మీద కూర్చొని మనకు బూట్లు చూపిస్తాడు తప్ప మన ఓట్లు వేయించుకొని రేపు మనకేం చేయడు, కాబట్టి ఇప్పుడు ఉన్న కాడికే దులుపుకుందాం అనేది ప్రజలు కూడా ఆలోచన చేస్తారు. కాబట్టి ఏంది, ప్రతి ఓటుకు నువ్వు ఎంత ఇస్తావు 20, తర్వాత నువ్వేం చేయవు, చేసేదేదో ఇప్పుడే చేసిపో అనే పరిస్థితి కల్పించారు. కాబట్టి మనం వాళ్ళకంటే అతీతులం అనే ప్రజలకు ఆ సందేశం పోవాలి, ప్రజలకు అట్లా చేరువ కావాలి. అట్లా చేరువై ప్రజలు కోరుకుంటే, పరిస్థితులు కోరుకుంటే, కాలం కోరుకుంటే అప్పుడు కాలానికి అనుగుణంగా నేను పోతాం. కానీ దానికి విరుద్ధంగా నేను పదవి కావాలి కాబట్టి ఏం చేసైనా సరే సీట్ల మీద కూర్చోవడానికి నేను ఎన్ని పాటలైనా పడతాననేది నేను సిద్ధంగా లేను.
అయితే ఇప్పుడు బీసీ సమాజం కానీ బహుజన సమాజం కానీ కొంత చైతన్యం అవుతుంది. అయితే మీరు ఇప్పుడు ఇందాక అన్నారు కదా, నోట్ల రాజకీయం నేను చేయలేను. అయితే నోట్ల రాజకీయం లేకుండా ఒకవేళ ప్రజలు ఆహ్వానిస్తే మిమ్మల్ని నాయకత్వం వహించమని చెప్తే సిద్ధంగా ఉన్నారా?
ప్రజలు ఆహ్వానించినప్పుడు చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు ఇంకా నన్ను ఒక ఉద్యమకారుని చూస్తున్నారు తప్ప నన్ను ప్రజలు ఒక నాయకునిగా, తర్వాత ఒక లీడర్గా, లేకపోతే ఎంపీ ఎమ్మెల్యేగా ఆ కోరుకునే పరిస్థితి ఇంకా రాలేదు.
ఎస్.
అది పరిపక్వత చెందలేదు. అది కాలం నిర్ణయం చేస్తుంది.
అయితే చాలా మంది అంటున్న మాట ఏంటంటే ఇప్పుడు పాలమూరులో మహబూబ్ నగర్ నియోజకవర్గంలో కొంత రాజకీయంగా స్పేస్ ఏర్పడ్డది, అది మీరు భర్తీ చేస్తే బాగుంటుందని కొందరు అభిప్రాయపడుతున్నారు.
అదే కొందరు అభిప్రాయపడ్డంత మాత్రాన అది సరిపోదు కేపీ గారు. దానికైతే ప్రజలందరూ కోరుకోవాలి, సమాజం కోరుకోవాలి. ఆ సమాజానికి మనకు అట్లాంటి అవగాహన, అట్లాంటి సమన్వయం ఏర్పడి ఇదైనప్పుడు కాలం నిర్ణయం చేస్తుంది. కాలం నేను డిమాండ్ చేసినప్పుడు ఆ కాలమే నడిపిస్తుంది.
అయితే గతంలో బెక్కం జనార్ధన్ అనే వ్యక్తి రాజ్యసభకు వెళ్తున్నాడని పేపర్లో చదివినాం, వేరే వాళ్ళు అంటుంటే విన్నాం. మరి అది ఏమైంది, దాని తర్వాత పరిస్థితులు ఏంటి?
వాస్తవంగా ఏంటంటే రాజ్యసభ అప్పుడు ఖాళీ ఏర్పడ్డప్పుడు నేను విన్నవించుకున్నా. అప్పుడు హైకమాండ్ కూడా ఏంటంటే పరిశీలిద్దామని చెప్పింది. ఎందుకో సడన్ గా అనేక పరిణామాలు మారి అది మన వరకు చేరుకోలేదు. అయితే నాకు అప్పుడు అనిపించింది ఏంటంటే ఈ రాజ్యసభ కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ ఇవన్నీ కూడా మనకు అంత క్వాలిఫికేషన్ లేదేమో. అదే ఇందాక అన్నట్లుగా తినాలే తినిపించాలనే ఆ క్వాలిఫికేషన్, అట్లాంటి అర్హతలు మనకు లేవు కాబట్టి ఇవి మనకు రావేమో. కాబట్టి అది మనం ఆశించడం అత్యాశ అవుతుంది అనేది నేను దాదాపుగా అట్లాంటివన్నీ కూడా ఆ ఆశలు వదులుకొని ప్రజల పక్షాన్ని నిలబడాలి, సమాజంలో ఉండాలి, సమాజంలో పనిచేసుకుంటూ పోవాలి తప్ప పదవులు ఆశించకూడదు అనేది నేను నిర్ణయానికి వచ్చిన. ఆ పదవులు అవన్నీ కూడా దురదృష్టవశాత్తు ఇట్లాంటి ఈ సమీకరణలు ఏవైతే ఉన్నాయో, పక్తు రాజకీయాల పద్ధతిలో ఉన్నాయో రాజకీయాలన్నీ కూడా ధన రాజకీయాలుగా మారిపోయినాయి. నోట్లుంటేనే ఓట్లు వస్తాయి, ఓట్లు కావాలంటే నోట్లు కావాలి, నోట్లు కావాలంటే మనం అక్రమాలకు అయినా దౌర్జన్యాలకైనా తెగబడాలి, సంపాదించాలనే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి నేను ఇవన్నీ కూడా సమాజం చైతన్యమై బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఓటు ఆయుధాన్ని అర్థం చేసుకొని ప్రజలు ఆ ఓటును నోటుకు కాదు అమ్మేది, ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేసే వ్యవస్థను మనం తయారు చేసుకోవాలని కోరుకుంటేనే తప్ప ఇదంతా కూడా ప్రక్షాళన కాదు, ఈ మార్పు అనేది జరగదు.
అయితే మీరు పండుగ సాయన్న జీవితాన్ని నవలగా రాశారు కదా, ఆయన ఆనాడు ప్రజలకు అండగా నిలబడ్డట్టు ప్రస్తుత సమాజానికి ఒక బెక్కం జనార్ధన్ అనే వ్యక్తి అండగా నిలబడబోతున్నాడా?
తప్పకుండా ప్రజల పక్షాన నిలబడతా నేను. కాకపోతే పండుగ సాయన్న అయితే ప్రజల వీరుడిగా ఎట్లా నేల కొరిగిండో, నేను కూడా చిన్న కొన ఊపిరి వరకు కూడా ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల కోసం ప్రాణాలు వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పి నేను తెలియజేస్తున్నా. కానీ పండుగ సాయన్న అనే వ్యక్తి ఒక జనార్దనే కాదు, ఈరోజు వేలాది మంది దళిత బహుజనులందరూ కూడా తయారవుతున్నారు. పండుగ సాయన్న ఈరోజు ఒక ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ నడిగడ్డ మీద కూడా ఈరోజు పండుగ సాయన్న విగ్రహాలు, మొత్తం తెలంగాణ నలుమూలల పండుగ సాయన్న విగ్రహాలు ఏదైనా ఈ పండుగ సాయన్న మీద చర్చ అనేది ప్రారంభమైంది. హైదరాబాదు ప్రెస్ క్లబ్ లో ఒక పండుగ సాయన్న మీద మీటింగ్ అవార్డులు ప్రకటించిండ్రు. దానికి నన్ను కూడా మెయిన్ స్పీకర్ గా చేసిండ్రు. కాబట్టి పండుగ సాయన్న అంత స్థాయి రాకపోయినా పండుగ సాయన్న యొక్క ఆశయాలను కొనసాగడానికి అందరిలో నేను కూడా ఒక కార్యకర్తగా తప్పకుండా ముందుకు సాగుతానని చెప్పి తెలియజేస్తున్నాను.
అయితే ఆయన జీవిత చరిత్రను సినిమాగా తీస్తున్నారని విన్నాం, అది ఎంతవరకు వచ్చిందంటే?
వాస్తవంగా ఆయన నేను నవల రాసిన వెంటనే మా అన్న కొడుకు ఉన్నాడు బెక్క వేణుగోపాల్ అని, ఆయన దిల్ రాజు వాళ్ళంతా కలిసి సినిమా తీయాలని ప్లాన్ చేసి 100 కోట్లు బడ్జెట్ను కూడా చేసిండ్రు. అప్పుడే మన ఎవరు దగ్గుపాటి రాణాను హీరోగా పెట్టి చేద్దామనే పరిస్థితిలో ఆయన అనుకోకుండా అనారోగ్యం పాల్గొవటం, అమెరికా పోయి అక్కడ ట్రీట్మెంట్ కావటం, దాంతో కొంత బలహీనంగా పడిపోయి ఆయన పర్సనాలిటీ కూడా తగ్గడం. ఎందుకంటే పండుగ సాయన్న అంటే చాలా దృఢంగా ఉండాలి. ఆ దృఢత్వం నుంచి ఆయన బాహుబలిలో ఉన్న దృఢత్వం అనేది ఆ దగ్గుపాటి రాణాకు లేకుండా అయింది. కాబట్టి ఆ దగ్గుపాటి రాణా సిక్కు కావడం అనేది మొత్తం తలకిందులు అయిపోయి అది పెండింగ్ లో పడిపోయింది. భవిష్యత్తులో కూడా దానికోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాకపోతే పండుగ సాయన్న ఇప్పుడు ఇందాక తెలియజేసినట్లుగా ఈ తెలంగాణ నలుమూలలో కూడా ఆయన యొక్క విగ్రహాలు పెట్టుకుంటున్నారు. ప్రజలు ఒక దేవునిలాగా ఆయనను మొక్కుతున్నారు, దేవునిలాగా తలుచుకుంటున్నారు ప్రజలు. వాళ్ళ గుండెల్లో దాచుకొని పండుగ సాయన్న అంటే మా మనిషి, మా ప్రజల పక్షాన నిలబడ్డ ఒక యోధుడు అని ఇప్పటికి కూడా ప్రజలందరూ కూడా మాట్లాడుకోవడం అనేది గొప్ప పరిణామం.
అయితే మీరు ఒక ఉద్యమకారుడిగానే కాకుండా, న్యాయవాదిగానే కాకుండా రచయిత, కవి అని పేరు కూడా గాంచారు. అయితే మీరు ఇంతవరకు ఎన్ని పుస్తకాలు రచించారు?
నేను ఇంతకుముందు 4 పుస్తకాలు అచ్చయించిన, కాకపోతే అనేక కవిత్వాలు రాసిన, ఉద్యమ అవసరాల కోసం పాటలు రాసిన, ఉద్యమ అవసరాల కోసం ఆర్టికల్స్ రాసిన, తర్వాత నేను అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు కూడా మొగిలి, తర్వాత రవి అనే పేరుతోనే కూడా నా పాటలు అప్పుడు ప్రింట్ అయినాయి. అట్లా ఆ ఉద్యమ అవసరాల కోసం అప్పుడప్పుడు రాసిన తప్ప కూర్చొని కావాలని నేను 4 పుస్తకాలు రాయాలి, 4 పాటలు రాయాలి, కవిత్వాలు రాయాలని రాయటం అనేది నాకు ఎందుకో రాదు. అది ఆ ఉద్యమ అవసరం డిమాండ్ చేస్తే ఆ ఉద్యమ అవసరం కోసం రాసి అవసరాలను భర్తీ చేయడానికి మాత్రమే రాయడం జరిగింది.
అయితే ఈ మధ్యకాలంలో యువత చాలా మంది చెడు దారిలో పోతున్నారు, డ్రగ్స్కు, మందుకు బానిస అవుతున్నారు. ఒక న్యాయవాదిగా మీరు వాళ్ళకి ఎలాంటి సూచనలు ఇస్తారు?
వాస్తవంగా యువత అట్లాంటి పెడధోరణి దుక్కడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే నేటి యువత రేపటి భారతదేశం యొక్క భవిష్యత్తు. ఈ రేపటి భవిష్యత్తుకు మూలా పురుషులైన యువత ఇట్లాంటి చెడుదారి కావడానికి నేను వాళ్ళని తప్పు పట్టను, వ్యవస్థను తప్పు పడతాను. ఎందుకంటే నేటి పాలకులు ఇట్లాంటి వాళ్ళను ఇప్పుడు అడవిలో ఎక్కడెక్కడనో ఉన్న మావోయిస్టులను చంపుతున్నాం, నక్సలైట్లను చంపుతున్నాం అంటున్నారు కదా. మరి హైదరాబాదు నడిబొడ్డుల, తాత జిల్లా నడిబొడ్డుల డ్రగ్స్ అమ్మే నేరస్తులను పట్టుకోలేరా? ఎవరి చెవుల పూలు పెడుతున్నారు ఇది? కాబట్టి నేను ఏమనుకుంటున్నా అంటే వ్యవస్థలో ఇది అంతర్భాగం అయిపోయింది. వ్యవస్థలో దోపిడీ దొంగలంతా కలిసి ఈ ప్రజలను, తర్వాత యువతను నాశనం చేయడానికి ఇట్లాంటి డ్రగ్స్ మాఫియాను తయారు చేసి వాళ్ళను యువశక్తిని నాశనం చేయడానికి కుట్ర జరుగుతుందని నేను భావిస్తున్నా. కాబట్టి యువతరానికి నేను ఇచ్చే పిలుపు ఏంటంటే, ఈ కుట్రను భగ్నం చేయాలంటే మీరు ఎవడైతే డ్రగ్స్ అమ్మడానికి వస్తున్నాడో వాడిని పట్టుకొని మీరే శిక్షించాలి, చట్టానికి అప్పచెప్పాలి, చట్టాన్ని కూడా నిలదీయాలి. ఏ చట్టం అయితే స్మగ్లర్లకు, డ్రగ్స్ అమ్మే వాళ్ళకు వాళ్ళకి ఎవడైతే చుట్టమవుతాడో వాడిని కూడా గల్లా బట్టి మీరేం డ్యూటీ చేస్తారని చెప్పి ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను యువతరానికి పిలిపించేది ఏంటంటే, పండుగ సాయన్న యొక్క వారసులుగా మీరందరూ కూడా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాలి. మీ యొక్క శక్తియుక్తులన్నీ కూడా ఈ డ్రగ్స్ కు, మిగతా వాటికి, సెల్ ఫోన్లకు, మిగతా వాటికి బానిసలై మీ విలువైన జీవితాన్ని పాడు చేసుకోవద్దు, మీ బంగారు భవిష్యత్తును పాడు చేసుకోవద్దు అని చెప్పి నేను పిలుపునిస్తున్నా. తప్పకుండా నేటి యువతరం శరమెత్తితే నవతరం గళమెత్తితే లోకమే మారిపోదా అని మా ఒక ప్రజాకవి అన్నట్లుగా ఖచ్చితంగా యువతరం లోకాన్ని మార్చే పద్ధతిగా, సమాజాన్ని మార్చే ఒక శక్తిగా గళమెత్తాలే, శక్తిని ప్రదర్శించాలని ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నా.
Thank you అన్న, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు. మీరు మరో ప్రజానాయకుడిగా ప్రజల ముందుకు రావాలని, నోట్లు లేని ఓట్ల రాజకీయం కానీ ప్రజలకు అండగా ఉండే వ్యవస్థని ఒక వ్యక్తిగా మీరు అంది రావాలని కోరుకుంటున్నాం. Thank you so much. చూసారు కదా, ప్రముఖ ఉద్యమకారుడు, నవలాకారుడు, కవి రచయిత, న్యాయవాది. ఆయన జీవితమే ఒక అద్భుతం. ఆయన మరో ప్రజానాయకుడిగా ప్రజల ముందుకు రావాలని కోరుకుంటూ thank you so much. Balagam studio ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.